ప్రస్తుతం మనతో కేశినేని చిన్ని ఉన్నారు. నిన్న సీఎం జగన్తో భేటీ తర్వాత ఆయన సోదరుడు కేశినేని నాని చేసినటువంటి వ్యాఖ్యలు మేము స్పందించాను. సార్, నేను చాలా ఘాటు వ్యాఖ్యలు చేశారు. కుటుంబంలో కూడా chandrababu తీసుకొచ్చారని చెప్పి మీ బ్రదర్ ఆరోపించారు.
కొంచెం
ఎలా చూస్తున్నారు, ఏం చెప్తారు మీరు ఆరోపణ?
మా కుటుంబంలో గొడవలు ఎప్పటి నుంచో ఉన్నాయి, ఇప్పుడు కాదు. chandrababu naidu గారి దగ్గర ఆయన 2009లో తెలుగుదేశం పార్టీలో చేరాడు. కానీ అంత ముందు నుంచే మా కుటుంబ గొడవలు ఉన్నాయి. ఎప్పటికప్పుడు నేను సర్దుకుంటా ఆయన్ని మళ్ళీ 2014లో ఎంపీ కింద నుంచోబెట్టినప్పుడు మేమందరం కలిసికట్టుగా కృషి చేసి ఆయన విజయానికి కృషి చేశాం. మా కుటుంబ సమస్యలకి chandrababu naidu గారికి అసలు నేను ఈ మధ్య తెలిసిందే ఉంటుంది. అంతమంది సమస్యలు ఉన్నాయని కూడా వారికి తెలియదు. ఎందుకంటే చాలామంది కుటుంబ సభ్యులు ఉన్నారు, తెలుగుదేశం కుటుంబ సభ్యులు, వారందరి గురించి వారు పట్టించుకునే వ్యవహారం కూడా ఉండదు. మరి ఆయన మొన్నటి వరకు జగన్ని విమర్శించి జగను అమరావతిని నాశనం చేశాడు, అత్యంత అవినీతిపరుడు, ఇటువంటి వ్యాఖ్యలు చేసిన వ్యక్తి ఇవాళ వెళ్ళి జగన్ పంచన చేరి chandrababu naidu గారిని తిడుతున్నారు. మీరు చూసారు, పోయినసారి కూడా ఆయన చిరంజీవి గారి పార్టీలోంచి తెలుగుదేశంకి వచ్చేటప్పుడు చిరంజీవి గారిని కూడా అట్లాగే తిట్టి వచ్చారు. కానీ దీన్ని కుటుంబ సమస్యలు సాకుగా చూపిస్తున్నారు. ఇది కుటుంబ సమస్యలు సాకు కాదు. నేను ఏ రోజు కూడా ఇక్కడ ఎంపీ కింద నుంచుంటానని అనలేదు. నేనేదో కష్టకాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు కరోనా తర్వాత, అందులో chandrababu naidu గారు కూడా ముఖ్యమంత్రిగా లేరు. ఈ సమయంలో ప్రజల చెంతన ఉండాలని నేను ఏవో సేవా కార్యక్రమాలు చేసుకుంటా వెళ్తుంటే, ఈ సేవా కార్యక్రమాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో కలిసి చేసుకుంటా వెళ్తుంటే వారికి ఏమి ఇబ్బంది వచ్చిందో కానీ వారు వెళ్ళిపోవడానికి నిశ్చయమై ఇటువంటి వ్యాఖ్యలన్నీ చేస్తున్నారు. chandrababu naidu గారు మా కుటుంబం తరఫున మీ అందరికీ క్షమాపణ చెప్తున్నారు. మా కుటుంబ సభ్యులందరూ మీకు క్షమాపణ చెప్పమన్నారు. మా కుటుంబ సభ్యులకి మీకు ఎటువంటి సంబంధం లేదు. ఇంకా వారు మాట్లాడిన తీరు, వాళ్ళ లోకేష్ ఎవరంటారు, లోకేష్ అంటే ఇవాళ యువగళం పాదయాత్రలో లక్షలాది ప్రజలు ఆయన వెన్నుంటి నడిచారు. ఆయన లక్షలాది ప్రజల ప్రతినిధి, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కుమారుడు, మరొక మాజీ రాష్ట్ర ఒక నందమూరి తారక రామారావు గారి మనవడైనటువంటి వ్యక్తికి మన కుటుంబానికి పోలికే లేదు. ఆయన స్థాయిని విమర్శించే
సార్, మొత్తం అంటే టీడీపీని 60% ఖాళీ చేస్తానని కూడా కేశినేని నాని కామెంట్ చేశారు. ఎలా చూస్తారు
ఇద్దరు ముగ్గురు అనామకుల్ని తీసుకెళ్లగలరేమో కానీ తెలుగుదేశం కుటుంబం అంతా చిన్న చిన్న సమస్యలు కలిసికట్టుగా మాట్లాడుకున్నాం, కూర్చున్నాం. ఎవరూ కూడా టీడీపీని ఖాళీ చేయగలిగే స్థాయి నీకు లేదు. నువ్వే కాదు, జగన్ కాదు, రాజశేఖర రెడ్డి కాదు, ఇంకా మహామహులు వచ్చినా కూడా టీడీపీని ఖాళీ చేసే స్థాయి ఎవరిది కాదు. తెలుగుదేశం కార్యకర్తల బలమున్న పార్టీ, కార్యకర్తల పార్టీ. తెలుగుదేశం సైనికులందరూ లక్షల సంఖ్యలో పోరాటానికి రెడీగా ఉన్నారు. chandrababu naidu గారిని ముఖ్యమంత్రిని చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. తెలుగుదేశాన్ని ఖాళీ చేయడం నీ తరం కాదు, ఎవరి తరం కాదు. అటువంటి స్థాయి లేని మాటలు నువ్వు మాట్లాడి మరింత దిగజారిపోవద్దని కోరుకుంటున్నాను.
సార్? అంటే రీసెంట్గా ఈ వివాదం పెద్దదవడానికి కానీ దీనికి కారణం కానీ అన్నదమ్ముల మధ్య ఉన్నటువంటి వివాదమే గత 2 ఏళ్లుగా తారాస్థాయికి చేరింది. దాంట్లో భాగంగానే నాని గారిని అధిష్టానం మిమ్మల్ని సపోర్ట్ చేయడం వలన ఆయన వెళ్ళిపోయారని చెప్పేసి కూడా మరొక వాదన వినిపిస్తుంది.
మీరు ఎప్పుడు వివాదం జరిగిందండి? నేను ఏ రోజు పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్నా, నేను సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నాను. అందరూ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి సేవా కార్యక్రమాల్లో చేస్తున్నాను. ఏ రోజు కూడా నేను ఎంపీ కింద నుంచుంటాను అని అనలేదు. మరి ఆయనకి ఏమో ఇన్సెక్యూరిటీ ఉందో, గత ఆయన 2019 నుంచి గెలిచిన కాడి నుంచి chandrababu naidu గారిని విమర్శించడం, లోకేష్ని విమర్శించడం, అందరినీ విమర్శించడం, ప్రతి ఒక్క నాయకుడు అంటే ఒకే ఒక్క నాయకుడితో నీకు స్వస్థ సంబంధాలు ఉన్నాయని చెప్పుకోగలిగిన నాయకుడే లేడు, కార్యకర్తే లేడు. ఇవాళ కార్యకర్త పార్టీ అందరు కార్యకర్తలు చెప్పక మనోభావాలు బాగా దెబ్బతిన్నాయి. మనం అక్కడ రేవంత్ రెడ్డి గారినో సీతక్కనో చూసి చాలా నేర్చుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. మనం పార్టీ మారిపోవచ్చు, కానీ మనకి జన్మనిచ్చిన పార్టీ, మనల్ని స్థాయి చేసిన పార్టీ యొక్క నాయకుడి గౌరవాన్ని భంగం కలగకుండా వెళ్ళాలి. అటువంటి ఇది మర్చిపోయి ఏదో నేను కూడా ఒక కొడాలి నానిని, నేను కూడా ఒక వంశీని అయిపోదాం అనుకుంటే ఇంతకన్నా దౌర్భాగ్య స్థితిలో ఇంకెవరూ మిమ్మల్ని చూడలేరని మేము అనుకుంటున్నాం.
సార్, మీరు చాలా కాలంగా పార్లమెంట్ పరిధిలో చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. క్యాడర్ కూడా చాలా మంది చిన్ని గారు అంటే ఒక రకమైనటువంటి ఒక ఫీలింగ్ తీసుకొచ్చారు. మీరేం చెప్తారు నానిగారు వెళ్ళిపోయిన తర్వాత పార్లమెంట్ పరిధిలో ఉన్న మీ క్యాడర్కి ఏం చెప్తారు మీరు?
అందరం కలిసికట్టుగా కూర్చున్నాం, బ్రహ్మాండంగా విజయానికి కృషి చేస్తున్నాం. 7 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు 7 అభ్యర్థులు అత్యధిక మెజార్టీతో గెలబోతున్నారు. ఇక్కడ chandrababu naidu గారు ఎవరిని ఎమ్మెల్యే అభ్యర్థులు, ఎవరు ఎంపీ అభ్యర్థులుగా నిలిచినా అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి ప్రజలు రెడీగా ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఎటువంటి లోటుపాట్లు లేకుండా ఇంకా 3 నెలల సమయం ఉంది కాబట్టి వాళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఆ ఇబ్బందుల్లో మన చేతనైన సహాయం చేద్దామని కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కోరుకుంటున్నాం.
మరి కొంతమంది మా అప్పుడే రాజీనామా బాట పట్టారు. స్వామిదాస్ గారు నిన్న వెంటనే సోషల్ మీడియాలో ఫేస్బుక్లో పోస్ట్ పెట్టేశారు, new journey start with YSRCP అని. ఇలాంటి నాయకులు ఇంకా చాలా మంది ఉన్నారని నాని గారు చెప్తున్నారు.
చూద్దాం, చాలామంది ఉన్నారా, ఎవరున్నారో లేరో మీరే చూద్దాం. స్వామిదాస్ గారి ఏం అన్యాయం జరిగిందండి? 5 సార్లు ఎమ్మెల్యే ఇచ్చారు chandrababu గారు, వాళ్ళ ఆవిడకి జడ్పీ చైర్మన్ ఇచ్చారు. ఎవరైతే పదవులు అనుభవిస్తున్నారో నిజంగా చూస్తే మా కార్యకర్తలు పదవులు అనుభవించిన వాళ్ళు ఏమో మొక్కబోని దీక్షతో చేస్తున్నారు, పదవులు అనుభవించి ఎందుకు వెళ్ళిపోతున్నారో మాకు అర్థం కావట్లేదు. స్వామిదాస్ గారు లాస్ట్ టైం ఎలక్షన్లోనే ఆయనకి సీట్ ఇవ్వలేదు, ఈసారి కూడా ఆయనకి సీట్ లేదని తెలిసి ఏదో వైసీపీ వాళ్ళు ఏదో సీట్ ఇస్తున్నారన్న ఆశతో వెళ్తున్నారు. కానీ ఆయనకి కూడా chandrababu naidu గారిని అంటే బాగా ఇష్టం. సరే, ఇది నాని గారి విషయంలో వెళ్ళటం కాదు, ఆయన ఎప్పుడో 10 రోజుల ముందే డిసైడ్ అయ్యారు.
Okay sir, right sir.
Ready.
So ఇది నిన్న కేశినేని నాని చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్రంగా తప్పుపడుతున్నారు. ఆయన సోదరుడు కేశినేని చిన్ని కుటుంబ కలహాలకి chandrababu కు ఎలాంటి సంబంధం లేదు, ఆయన పార్టీలో మాత్రం కూడా ఎలాంటి ఇబ్బందులు లేవు.
Hello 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 hello
కేశినేని నాని వెళ్ళిపోయినప్పటికీ కూడా పార్టీ కేడర్ అంతా ఒకే తాటి మీదకి వచ్చి వచ్చే ఎన్నికల్లో మళ్ళీ టీడీపీని అధికారంలోకి తీసుకొచ్చేలా కృషి చేస్తామంటున్నారు కేశినేని నాని సోదరుడు కేశినేని చిన్ని. Over to studio.
hello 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 mic check 1 2 3. Vijayawada TDP politics hot hot గా మారాయి. విజయవాడ ఎంపీ కేశినేని నాని అలాగే ఆయన సోదరుడు కేశినేని చిన్ని వేదికగా రాజకీయాలు నడుస్తా ఉన్నాయి. ఈ నేపథ్యంలో నిన్న కేశినేని నాని సీఎం జగన్ ని కలవడం, త్వరలో వైఎస్ఆర్సీపీలో చేరుతున్నాడంటూ కూడా ప్రచారం జరుగుతుంది. అదే సందర్భంలో chandrababuపై, లోకేష్ పై కేశినేని నాని తీవ్ర విమర్శలు చేశారు. ఈ నేపథ్యంలో ఈ అంశాలపై మాట్లాడడానికి కేశినేని నాని సోదరుడు చిన్ని ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. ఏంటి సార్, కేశినేని కుటుంబంలో chandrababu, లోకేష్ చిచ్చు పెట్టారా? మీ సోదరుడు ఆ కామెంట్ చేశారు.
ఆ వ్యాఖ్యలు ఒక దురదృష్టకరమైన వ్యాఖ్యలు. ఎందుకంటే ఆయన తెలుగుదేశంలోకి వచ్చిందే 2009లో. మాకు గొడవలు అంతకుముందు 9 సంవత్సరాల నుంచి గొడవలు ఉన్నాయి, ఎన్నో కేసులు కూడా అయినాయి ఆ సమయంలో బస్సులు ఇద్దరు నడిపేటప్పుడు. ఆ సమస్యల్లో ఆయన 2009లో తెలుగుదేశంలోకి వచ్చినప్పుడు మంచి అభిప్రాయం తీసుకున్నారని కూడా నేను కూడా కాంప్రమైజ్ అయ్యి వచ్చి ఆయనకు సపోర్ట్ చేసి 2014లో ఆయన వెన్నంటే ఉండి గెలిపించాను. chandrababu naidu గారు సమస్యలు తెచ్చారంటే 2009 ముందు ఈయన chandrababu naidu గారు ఎవరో తెలియదు, ఈయనేమో తెలియదు. తర్వాత కూడా 2014లో గెలిచినాగానే మళ్ళీ గొడవలు మొదలుపెట్టారు. నేను ఏ రోజు కూడా విజయవాడలో లేను, వెళ్ళిపోయాను. chandrababu naidu గారిని కూడా 2014లో అధికారం వచ్చినా కలవలేదు. 2019లో అధికారం పోయినాక రాష్ట్ర ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు, సేవా కార్యక్రమాలు చేద్దాం, అంతలో ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు కూడా లేరు, కష్టకాలంలో రాష్ట్రం ఉంది, ఎంతో కొంత మనం మన ప్రజలకు సేవ చేసుకుందాం అనే ఉద్దేశంతో వచ్చి నేను సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. దాన్ని ఇన్సెక్యూరిటీగా ఫీల్ అయ్యి ఏదో తలుచుకుంటే నేను భావించలేదు. ఆయన 2019 నుంచి కూడా మీరు చూస్తే 2014లో కూడా ఒక దురదృష్టమైన సంఘటన జరిగింది. నేను బస్సు వ్యాపారంలో లాస్ వచ్చి ఆయన ఆపేస్తా, అక్కడ ఒక పెద్ద గొడవ జరిగింది. ఆ గొడవ అప్పుడు కూడా chandrababu naidu గారు ఆయన్ని అయినా కూడా 2019లో మళ్ళీ ఆయనకే సీట్ ఇచ్చి గెలిపించారు. కాబట్టి మా ఇద్దరి విషయంలో chandrababu naidu గారిది ఏమీ లేదు, మా కుటుంబ వ్యవహారాలు ఎప్పటి నుంచో ఉన్నాయి. కాబట్టి మా కుటుంబ సభ్యులందరూ కూడా ఒకటే కోరుకుంటున్నారు, నన్ను చెప్పమన్నారు సార్కి, సార్ మా కుటుంబం వల్ల మీకు ఇటువంటి అపవాదు రావటం మా అందరికీ దురదృష్టకరం, మేమందరం కలిసికట్టుగా ఉన్నాం, ఏదో ఒకళ్ళిద్దరు లేకపోయినా మేమందరం కలిసికట్టుగా ఉన్నాం, మీకు క్షమాపణ కోరుకుంటాం మా కుటుంబ తరఫున. మా కుటుంబం ఉన్న గొడవల్ని ఎవరో ఏదో రాద్ధాంతం చేసింది కాదు. 2019 ఎలక్షన్ తర్వాత ప్రతి నిత్యం chandrababu naidu గారిని విమర్శించటం, నేను విజయవాడ నాదంటూ నేను విజయవాడ.